ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. జననం, జీవనం, మరణం జ్ఞానం తెలిసిన నీ పూర్వ కుటుంబ సభ్యుల కవిత్వ పదనిసలలో సాగిన ప్రయాణం నీకు నిన్ను నివృత్తి అయ్యేందుకు అష్ట కష్టాలు పడి ఓ కమెడియన్ యాక్టర్గా ఉభయ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు పరిచయమైన నీ చిట్టి చెవుల్లో పెరిగిన ప్రకారంగా చేతకాని మాటలతో నువ్వు ప్రాచుర్యం పొందటానికి కేవలం త్రిపురనేని అన్న కారణం అన్నది మరిచి అటు సినీ రంగంలో కానీ ఇటు రాజకీయ రంగంలో కానీ ప్రవేశ పరమార్థం ఏమిటి? నీ చిట్టాలో లేని నీలో ప్రవేశించిన పరోన్న ప్రవేశ ప్రశ్నలకు నీ దగ్గర పరిపూర్ణమైన భజన సమాధానాలు ఉన్నాయా అని రాష్ట్ర విభజన క్రమంలో భాగంగా ఇప్పటి వరకు జరిగిన రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జరిగిన పరిణామాలు వివరించగలవా అని సంబంధిత రాజకీయ విశ్లేషకులు సైతం బహిరంగంగానే ప్రశ్నిస్తున్నారు.
నిర్వీర్యం చేసి ఈ ప్రభుత్వం ఐదు లక్షల కోట్లు దోచుకున్నాడు ఆయన.
పాపం. ఓకే
రైట్ రైట్
కరేబియన్ దీవులకు పంపించుకున్నాడు హవాలా ద్వారా డబ్బు. అది మొత్తం చూస్తాం.
చిట్టిబాబు గారు, ఒక ఒకటవ తారీఖు ఒకటవ తారీఖునే అవ్వాతాతలకి పింఛన్ ఇచ్చి వారి ముఖంలో ఆనందం చూసినటువంటి చంద్రబాబు నాయుడు
ఓకే రఫీ గారు ఆగింది. ఓకే,
జీతాలు కూడా, జీతాలు ఓల్డ్ రిటైర్డ్ ఎంప్లాయీస్ కి పెన్షన్లు కూడా ఇచ్చేసాం ఒకటో తారీఖున.
గారికి యా మరి అలాంటి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఒక ఊరటని కల్పించి మరి ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో అటు ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారందరికీ కూడా ఒకటో తారీఖుని అందరికీ జీతాలు సెటిల్మెంట్ చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి మరి గుడి కట్టండి మరి.
అదే ఇప్పుడు హామీలు నెరవే హామీలు ఇచ్చే కదమ్మా, హామీలు నమ్మే కదా ప్రజలు ఓట్లు వేస్తారు, హామీలు నెరవేరుస్తున్నారు. అదే పెద్ద చెప్పిన మాట నిలబడ్డారు, అంతవరకు క్యారెక్టర్ కాపాడుకున్నారు. అది పెద్ద విషయం కాదు. మీరు చెప్పిందే చేశారు, చెయ్యింది ఏది అన్ఎక్స్పెక్టెడ్ గా పెద్ద ఇచ్చే చెప్పారు, అది నమ్మారు ప్రజలు. అది కాదు. ఇప్పుడు వాళ్ళ రఫీ గారు మాట్లాడింది మొత్తం, మీరు అమరావతి గురించి మాట్లాడి మొత్తం మీరు రెండు వేల పద్నాలుగు నుంచి ఆ టేప్ రికార్డులు రికార్డులు వెనక్కి చూస్తే మళ్ళీ పాడితే పాట ఇదే మా పాట రెండు వేల పద్నాలుగులోనే పాడారు తెలుగుదేశం వాళ్ళు, ఇదే పాట పాడారు. అక్కడ ఉద్యోగాలు వస్తాయి, అక్కడ పాడి ఇదే పాటే పాడారు, సేమ్ పాట ఇప్పుడు పాడుతున్నారు. మళ్ళీ ఇదే పాట పాడకుండా నేను లక్ష రూపాయలు లక్ష కోట్లు కావాలి అని చంద్రబాబు గారు ఆనాడు చెప్పారు. లక్ష కోట్లు కావాలి ఈ నిర్మాణానికి అని చెప్పారు. ఆ లక్ష కోట్లు ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి?
నిర్మాణానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లక్ష కోట్లు పెడుతుందని చంద్రబాబు నాయుడు గారు చెప్పలా.
అయ్యా వినండి రఫీ గారు, రఫీ గారు ఆగండి, కొంచెం ఆగండి, నేను మాట్లాడింది వినండి. మీరు మాట్లాడింది ఓపికగా విన్నాను కదా, ఓపిక లేకపోతే ఎట్లా? అధికారంలోకి వచ్చారు, వచ్చినాకైనా ఓపిక కావాలి కదా. అధికారం లేనప్పుడు ఏదైనా ఓపిక లేకుండా మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లక్ష కోట్లు పెట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చెప్పలా.
ఓపిక ఉండండి. ఓపిక మీరు ఇప్పుడు సమ మీరు ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్నారు, మీరు ఆన్సరబుల్, మీరు ఆన్సరబుల్ లో ఉన్నారు ప్రజలకి ఆన్సరబుల్.
అమరావతికి సెల్ఫ్ ఫైనాన్షియల్ సిటీ అది.
అది ఆలోచించుకోండి, అది పెట్టుకొని మా ఇంట్లో మీరు సమాధానం.
సరే చిట్టిబాబు గారు కంక్లూడ్ చేయండి, సమయం లేదు.
అది కనుక ఇప్పుడు వాళ్ళ ముందున్న సమస్యలు పక్కదారి పట్టించడానికి, ఈ స్పెషల్ స్టేటస్ విషయాన్ని పక్కదారి పట్టించడానికి చేసి దీన్ని బిల్డప్ చేసి డైవర్ట్ చేయడం కాకుండా నేను అలాంటి రాజకీయాలు చేయకుండా సిన్సియర్ గా సిన్సియర్ గా మీరు స్పెషల్ స్టేటస్ కోసం పోరాడండి, స్పెషల్ కోసం తీసుకురండి.
మేమైనా మొన్న ఎన్నికల్లో స్పెషల్ స్టేటస్ తెస్తామని చెప్పామా? మా ఎన్నికల వాగ్దానాల్లో స్పెషల్ స్టేటస్ పెట్టామా? మేము మొన్న ఎన్నికల వాగ్దానాల్లో పెట్టలేదే.
మీకు మేమే కాదు అనేక పెడతారు.
చిట్టిబాబు గారు విన్నారా? చిట్టిబాబు గారు, రఫీ గారు, రఫీ గారు ఏమన్నారు విన్నారా?
చంద్రబాబు చరిత్రలో మిగిలిపోతాడు, చరిత్రలో ఆయన చరిత్ర సువర్ణాక్షరాలతో రాస్తారు ఆయన.
ఎన్నికల వాగ్దానాల్లో మేమేమి ప్రత్యేక హోదా పెట్టలేదన్నారు. చిట్టిబాబు గారు ఎన్నికల
అందుకని దానికోసం పోరాడండి.
ఈ పుస్తకాన్ని చదువుకోమనండి.
వాగ్దానాల్లో ప్రత్యేక హోదా పెట్టలేదంటున్నారు.
దానికోసం ఈ డ్రామాలు ఇదే తెలివితే చరకంగా పాడితే పాటగా మేము అది చేస్తాం, అమిత ఆ రోజు చేస్తాం, సింగపూర్ చేస్తాం, ఇంకోటి చేస్తాం,
మన ఎన్నికల వాగ్దానాల్లో మా ప్రణాళికలో ఏ స్పెషల్ స్టేటస్ పెట్టాం మేము. మేము ప్రజలకు చెప్పలే అక్కడ కూడా.
రైట్ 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 చిట్టిబాబు గారు సార్ ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి, వినండి ఒక్క నిమిషం.
జపాన్ చేస్తాం అని మాటలు కాకుండా రియాలిటీలో, గ్రౌండ్ రియాలిటీలో మాట్లాడితే అది బెటర్. అది అలవాటుకుంటే మంచిది.
వారు వారు చెప్పింది విన్నారా? స్పెషల్ స్టేటస్ అంశాన్ని మేము ఎలక్షన్ మేనిఫెస్టోలో కానీ ఎన్నికల సమయంలో ఎక్కడా పెట్టలేదు, ఎక్కడ వాడలేదు అన్నారు
ఇది ఎంత తప్పుడు మాట చెప్పక్కర్లా. మీరు చెప్పక ప్రజలకి ఆ స్పెషల్ స్టేటస్ రాలేదు, ఇవ్వలేదు తెలుగు కాంగ్రెస్ తోటి రెండు వేల పద్దెనిమిదిలో మీరు తెలుగుదేశం బీజేపీతో విడిపోయింది, ఆ పాయింట్ మీద విడిపోయారు.
బీజేపీ.
మీరు కొత్తగా చెప్పాలా?
అప్పుడు ప్రజలు ప్రజలు మాకేం ఓట్లు వేయలేదే, ప్రజలు మాకు అధికారం ఇవ్వలేదు స్పెషల్ స్టేటస్
మళ్ళీ చెప్పక్కర్లా. ఏం మాట్లాడుతున్నారు చెప్పక్కర్లా. మీరు దాని మీద విడిపోయారు.
Right right
మీద మమ్మల్ని ఓడించారు కదా.
మీరు బీజేపీని విడిపోయింది ఎందుకు విడిపోయారు? స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదని విడిపోయారు.
ఎందుకు
వైజాగ్ స్టీల్
రైట్ చిట్టిబాబు గారు
ఇవ్వలేదన్నారు?
ప్లాంట్ ఇవ్వలేదని విడిపోయారు.
స్పెషల్ స్టేటస్ పోరాటం
సరే, ఇప్పుడు అది ఆ ప్రత్యేక హోదా
మీరు విడిపోయింది
చేశాం,
మీద మళ్ళీ చర్చిద్దాంలేండి.
అక్కడే. ఇవాళ కొత్తగా మేము
చిట్టిబాబు గారు
మాకేం ప్రజలు మాకేం మద్దతు ఇవ్వలేదే.
చెప్పలేదంటారేంటి? చాలా అదే ప్రజలు మోసం చేసే మాటలు.
చిట్టిబాబు గారు ప్రత్యేక హోదా అంశం కాదు, మళ్ళీ చర్చిద్దాం.
మీరు చెప్పక్కర్లా. It is your your stand, your stand, Telugu Desam stand is Telugu Desam stand is special status.
ప్రత్యేక హోదా మీద మరొక చర్చ పెడదాంలేండి చిట్టిబాబు గారు.
Telugu Desam stand is special status.
సరే చిట్టిబాబు గారు, పోయిన ఎన్నికల్లో మేనిఫెస్టోలో అంశం లేదు, ఆ అంశం పెడితే మీరు అడగటానికి వారిని ప్రశ్నించడానికి మీకు ఒక హక్కు ఉండేది.
దాని మీద పోరాడారు, దాని మీద వెనక్కి వెళ్ళిపోయారు. ఇవాళ కొత్తగా మేము చెప్పలేదని డ్రామా ఏంటి? కొత్త డ్రామా
వారు ఆ అంశాన్ని ఎక్కడా పరిగణలోకి తీసుకోలేదు. సో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మెడలు వంచి తెస్తా ఉన్నారు కాబట్టి వారు ఐదు సంవత్సరాలు అడిగారు, మరి మీరు ఎక్కడ మీరు వంచిన మెడలు వేయని.
జగన్ జగన్ అడిగినప్పుడు కానీ, చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో కానీ ఇద్దరికి మాట్లాడటానికి కానీ కెపాసిటీ లేదు. ఎందుకంటే అక్కడ బీజేపీ ఫుల్ స్ట్రాంగ్ లో ఉంది. ఇవాళ బీజేపీ రెండు వందల నలభైకి ఆగింది, రెండు వందల నలభై ఇవాళ మీ మీద ఆధారపడి ఉంది. ఇంతటి.